అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. మామిడికాయల సీజన్ వచ్చింది, హార్వెస్ట్ చేసుకుందాం. మామిడికాయలు అంటే రాజా, ఫ్రూట్స్ అన్నింటిలో కూడా రాజా ఫలం. అందుకే దీన్ని కింగ్ ఆఫ్ the fruits అని కూడా అంటారు. ఇక రైతులు మామిడి తోటలో హార్వెస్ట్ చేస్తుంటే మనం పెరటి తోటలో ఉన్నటువంటి కాయల్ని మనం కోసుకుంటున్నాం. సంవత్సరం పొడుగుతా దీన్ని జాగ్రత్త తీసుకుంటూ తగిన సమయంలో ఇవ్వాల్సిన కంపోస్ట్ లాంటి ఎరువులు ఇస్తూ ఇక పూత పింద కాయ దశ వరకు కూడా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవటం వల్ల చక్కని కాపు వచ్చింది. కాయలు పచ్చగా చూడటానికి చాలా ఆనందంగా ఉంది. వీటిని నరులు వానరులు వాటి నుంచి రక్షణ కోసం క్లాత్ కట్టడం, లేకపోతే పేపర్ కట్టడం, ఇలా రకరకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇన్నాళ్ళకి పంట చేతికొచ్చింది. ఇప్పుడు ఈ పంటను చాలా జాగ్రత్తగా మనం కోసుకోవాలి కదా. జాగ్రత్తగా పడకపోతే కాయలు కింద పడిపోయి పగిలిపోతాయి, గీసుకుంటాయి, గీతలు పడతాయి. అలా కాకుండా ఒక స్టిక్కి ప్లాస్టిక్ బాటిల్ కట్టి ఆ ప్లాస్టిక్ బాటిల్కి వి షేప్లో చిన్న కటింగ్ పెట్టడం వల్ల ఏంటంటే మన కాయ కోసినప్పుడు ఇలా బాటిల్లోకి వచ్చేస్తుంది. కాయ కింద పడదు, జాగ్రత్తగా ఉంటుంది, కోసేయచ్చు. ఇంకా పిల్లల హడావుడైతే చెప్పక్కర్లా. పిల్లలకు పండగే పండుగ. ఆనందంతో ఆ క్యూరియాసిటీని కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోతుంది. పెద్దవాళ్ళు కూడా ఇది చాలా ఆనందంగా ఉంటుంది పిల్లలకు కాయలు కోసి అందించడంలో. అయితే కోసేటప్పుడు ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వలన కాయలు కింద పడిపోకుండా జాగ్రత్త చేయటం వలన రెండు పిల్లలకు కూడా కాయలుని కోయటం ఎలాగా, డ్యామేజ్ కాకుండా కోసే విధానం ఎలాగా, వాటిని భద్రపరచుకోవటం ఎలాగా అనేది కూడా అలవడుతుంది. ఇక పిల్లల సందడి చూడండి, ఇద్దరూ ఇద్దరే. ఒక్కొక్కళ్ళైతే కాయలు పట్టుకుంటూ చూపిస్తూ ఉంటే మరొకళ్ళు సంచి పట్టుకుని బ్యాగ్లో జాగ్రత్తగా వేస్తుంటే పిల్లలకి ఆనందంతో పాటు మంచి అలవాట్లు కూడా అవుతాయి. పెరటి తోటలో మనం మొక్కలు పెంచుకోవటం, గార్డెన్ పెంచుకోవటం, హార్వెస్టింగ్ చేయటం ఇవన్నీ కూడా పిల్లలకి చిన్నతనం నుంచి అలవాటు అవుతాయి. ఇక మనం పెరటి తోటలో పెంచుకున్నవి ఆర్గానిక్గా పెంచుకుంటాం కాబట్టి చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి, రుచికరంగా ఉంటాయి. ఇవన్నీ చిన్నప్పటి నుంచి పిల్లలకి చెప్పటం వలన, వాళ్ళ చేత చేయించటం వలన వాళ్ళలో శ్రద్ధ పెరుగుతుంది, చక్కగా నేర్చుకుంటారు. ఆరోగ్యమైనటువంటి ఫుడ్తో పాటు ఆరోగ్యమైనటువంటి అలవాట్లు కూడా అలవర్చుకుంటారు. ఇంకా మామిడికాయ సీజనల్గా వచ్చే పండు కాబట్టి సీజనల్లో మనకు కావాల్సినటువంటి విటమిన్స్ కానీ పోషకాలు కానీ పుష్కలంగా ఉంటాయి. ప్రతి ఇంటా పెంచాలి ఇటువంటి పండ్ల మొక్కలను. అందరూ ఆరోగ్యంగా రుచికరమైనటువంటి పండ్లు తినాలి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్.